హాయ్ అండి, welcome back to our channel. Hi అండి, అందరు ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా? మేము మాత్రం చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఇవాళ చాలా సూపర్ అంటే సూపర్ మంచి ఎమ్మి రెసిపీ చెప్పబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది, మీకు తప్పకుండా నచ్చుతుందండి. ఇది ఏంటంటే మెంతి కాంబినేషన్లో టమాటా ఎగ్ ఈ మూడింటిని కలిపి కర్రీ చేశానండి. అది కూడా మట్టి పాత్రలో చేశానండి. చాలా అంటే చాలా సూపర్గా, చాలా ఎమ్మిగా, టేస్టీగా ఉంటుంది. ఇది ఒక్కసారి మీరు చేసుకొని తిన్నారంటే అస్సలు మర్చిపోలేరు. తప్పకుండా ట్రై చేయండి. అమ్మమ్మల నానమ్మల కాలం నాటి ఎగ్ కర్రీ లాగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ప్లీజ్ నా వీడియోస్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.